అందరికీ నమస్కారం. మన Arunachalashiva యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకునే ఋషి ఎంత గొప్పవారంటే ఆయన శాశ్వత జ్ఞానసాగరుడు, అలాగే సప్తఋషుల్లో శ్రేష్ఠుడు, దేవతలకు, రాజులకు, మానవులకు మార్గదర్శి అయిన ఋషి, జ్యోతిష్యం, ధర్మం, భక్తి మార్గాలను ప్రపంచానికి ప్రసాదించిన మహర్షి, త్రిమూర్తులను పరీక్షించేంతటి శక్తివంతమైన మహర్షి, అలాగే ప్రపంచ గమనాన్ని ప్రభావితం చేసిన భవిష్య జ్ఞాన నిధి భృగు సంహిత కర్త. ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఆయన ఎవరనేది. ఆయనే మన భృగు మహర్షి. బ్రహ్మదేవుడు సృష్టి సంకల్పాన్ని చేసినప్పుడు ఆయనకి పది మంది కుమారులు జన్మించారు. వారు వరుసగా మరీచి, అత్రి, అంగీరస, పులస్త్య, పులహ, క్రతు, భృగు, వశిష్ఠ, దక్ష దక్షుడు మరియు నారద మహర్షి. అయితే వీరంతా స్వయంభూ మన్వంతరంలో సప్తఋషులు. భృగు మహర్షి సప్తఋషుల్లో ఒకరు. అలాగే బ్రహ్మదేవుడు సృష్టించిన అనేక ప్రజాపతుల్లో కూడా ఒకరుగా ఈయన పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రాన్ని మొదటగా సంకలనం చేసిన వాడు ఈయన. భృగు సంహిత అనేది దీని ప్రపంచంలోనే ప్రథమ జ్యోతిష గ్రంథం అని భావిస్తారు. దా భృగు సంహిత రచయిత కూడా మన భృగు మహర్షే. భృగువును బ్రహ్మ మానసపుత్రుడుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఆయన బ్రహ్మ మనస్సు నుండి పుట్టినవాడు అని అర్థం కాబట్టి. అతను దక్షుని కుమార్తె అయిన ఖ్యాతిని వివాహం చేసుకున్నాడు. ఖ్యాతిమాత ద్వారా ఆయనకి దాత మరియు విధాత అనే ఇద్దరు కుమారులు జన్మించారు. వారికి మరో కుమారుడు కూడా జన్మించారు. అతను భృగు మహర్షి కంటే కూడా బాగా ప్రసిద్ధి చెందారు. ఆయనే మన శుక్రాచార్యుడు. ఆయన పండితుడైన ఋషి మరియు అసురులకి గురువు. అయితే వీరికి చ్యవనుడు పులోమ ద్వారా జన్మించాడు. చ్యవనుడు అంటే ఆయుర్వేదం క్షుణ్ణంగా తెలిసిన ఋషి అని మన గ్రంథాల్లో రాసి ఉంది. అలాగే మొట్టమొదటిసారిగా ద్రాక్షరసాన్ని యూజ్ చేసి సర్జరీ కూడా చేశారు అని మన పురాణాల్లో ఉంది. అలాగే భృగు మహర్షి వారసుల్లో ఒకరు జమదగ్ని మహర్షి. ఆయన్ని అతను విష్ణు అవతారంగా పరిగణించబడే ఋషి పరశురాముడి తండ్రి. గరుడ పురాణం, లింగ పురాణం మరియు పద్మ పురాణాలలో జగన్మాత అయిన లక్ష్మీమాత భృగు మహర్షి మరియు అతని భార్య ఖ్యాతిమాతకు కుమార్తెగా జన్మించిందని, భృగు కుమార్తె కాబట్టే ఆమెకు భార్గవి అని పేరు వచ్చిందని చెబుతారు. భృగు కుమార్తె భార్గవి పరమపావనుడైన శ్రీ మహావిష్ణువుతో మహిమాన్వితమైన వివాహం జరిగింది. శ్రీ మహావిష్ణువు అంతటి వాడు అల్లుడిగా వచ్చారు అంటే భృగు మహర్షి ఎంత మహానుభావుడో అర్థమవుతుంది కదా. ఒకసారి దక్ష ప్రజాపతి ఎంతో పెద్ద గొప్ప యజ్ఞం స్టార్ట్ చేశాడు. దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞం అవటం వల్ల అందులో సమస్త దేవతలు, ఋషులు, మహర్షులు, గంధర్వులు, సిద్ధులు, చారణులు అందరూ పాల్గొన్నారు. యజ్ఞం మహాఘనంగా ఋత్విజుల పఠనాలతో, మంత్రధ్వనులతో నిండిపోయింది. భృగు మహర్షి భార్య కవ్యమాత యజ్ఞవేదిక దగ్గర కూర్చుని యజ్ఞాన్ని పరిశీలిస్తుంది. ఆమెకు అపారమైన యోగశక్తులు ఉండేవి. యజ్ఞం విజయవంతంగా పూర్తవ్వకుండా అడ్డుకోవాలని ఆమెకు మనసులో ఎందుకో ఆ సమయంలో సంకల్పం కలిగింది. దేవతల రక్షణ కోసం, యజ్ఞం సక్రమంగా నడవడం కోసం శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆయన సైన్యం కూడా ఆయనతో పాటే వచ్చింది. అప్పుడు కవ్యమాత తన యోగమాయా శక్తితో శ్రీ మహావిష్ణువు సైన్యాన్ని ఒక శాపంలా కదలకుండా నిలిపివేసింది. వారు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. యజ్ఞం పూర్తిగా ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. దేవతల పనిని అడ్డుకోవడం, యజ్ఞాన్ని నాశనం చేయడం ధర్మానికి విరుద్ధమని భావించిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రమును ప్రయోగించాడు. ఒక్క క్షణంలోనే ఆ చక్రం కవ్యమాతపై పడింది. ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. భార్య మరణాన్ని చూసి bhrigumaharshi పాపం చాలా దుఃఖించాడు. ఆయన మనస్సు ఆగ్రహంతో నిండిపోయింది. ఆయన శ్రీ మహావిష్ణువుని శపించాడు. నీవు నా భార్యను చంపినావు, అందువల్ల నీవు పునః పునః భూమిపై అవతారాలు తీసుకొని మనుషులుగా అనేక కష్టాలు అనుభవించవలసిందే. bhrigumaharshi శాపం వల్లే శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు తీసుకున్నారు. ప్రతి అవతారంలో ఆయన భూలోకంలో పుట్టి మనుషుల వల్లే కష్టసుఖాలను అనుభవించాడు. అలాగే కలియుగం ఆరంభంలో నైమిశారణ్యంలో అనేక మంది మహర్షులు కలిసి ఒక మహాసత్రయాగం చేస్తున్నారు. అప్పుడు వాళ్ళకి ఒక సందేహం వచ్చింది. ఈ యజ్ఞఫలాన్ని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో ఎవరికి అర్పించాలి, ఎవరు శ్రేష్ఠుడు అని. అప్పుడు అందరూ ఒకే మాట అన్నారు, ఈ సందేహం తీర్చగలిగేది bhrigumaharshi మాత్రమే, ఆయనే తపస్సులో గొప్పవారు, జ్ఞానంలో నిష్పాక్షికులు అని. bhrigumaharshi మొదటగా సత్యలోకానికి వెళ్ళారు, అంటే బ్రహ్మలోకానికి. బ్రహ్మచే పుట్టిన కుమారుడైన భృగు ఆయన ముందు నమస్కరించలేదు. బ్రహ్మకు ఆగ్రహం వచ్చింది. నా సొంత పుత్రుడు కూడా గౌరవం నాకు ఇవ్వడం లేదు అని అనుకున్నారు. కానీ తన కోపాన్ని నియంత్రించుకున్నారు. భృగువు ఇది గమనించి బ్రహ్మదేవుళ్ళో అహంకారం ఉంది అని అనుకున్నారు. ఇది ఒక వర్షన్. ఇంకో వర్షన్ ఏంటి అంటే, బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో bhrigumaharshi కోపం వచ్చి, మహాతపస్శాలినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తనని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళారు. అక్కడ పరమశివుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగు రాకను గమనించలేదు. దాంతో bhrigumaharshi కోపంతో, శంకరా, నీవు నాట్య విలాసాల్లో మునిగి మహాతపస్శాలిని అతిథిని ఆయన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కానీ నిజ రూపంలో ఆరాధన జరగకుండుగాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో చర్చలో ఉన్నారు. ముని రాకను గమనించలేదు. భృగు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు.
ఒక్కసారి లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాక చేత వైకుంఠం పావనమైంది. మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్వగుణ సంపన్నులు పదునాలుగు లోకాల్లోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టే భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలోనూ పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, ఆయనే ఆ యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పారు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన శ్రీ మహావిష్ణువుకే దారపోశారు. అక్కడ వైకుంఠంలో మాత్రం లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చింది. విష్ణు హృదయం అంటే నా ఆలయం, నువ్వు అక్కడ కాలితో తన్నావు, అందుకే నువ్వు ఎప్పటికీ ఒకే చోట ఉండలేవు, ఎప్పుడూ సంచరిస్తూ ఉండాలి అని భృగు మహర్షిని శపించింది. అప్పటి నుండి భృగు మహర్షి ఒకే చోట స్థిరంగా ఉండలేకపోయి నిరంతరం యాత్రలు చేస్తూ జీవించాడని పురాణాలు చెబుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందా మన భృగు మహర్షి కథ? కలియుగం ఏ మన్వంతరానికి చెందిందో మీలో ఎవరికైనా తెలిస్తే కిందన కమెంట్ చేయండి. Thank you. మా వర్క్ మీకు వర్త్ అనిపిస్తే దయచేసి like, share, comment and subscribe చేసుకోండి.